1000 ఏండ్ల పరిపాలన చివర ఈ అపవాదిని విడిపిస్తాడు. అపవాదనగా ఘట సర్పము. ఈ ఘట సర్పాన్ని విడిపిస్తాడు. అప్పటి వరకు వాడు బంధించబడిన టైంలో యేసు ప్రభు భూమి మీద రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు శాంతి, సమాధానం, నెమ్మది, సంతోషం అంతా ఉంది. యేసు ప్రభు యెరూషలేము మందిరములో కూర్చుని ఆయన ప్రపంచానికి బోధిస్తాడు. ఈ 1000 సంవత్సరాలు పూర్తయిన తరువాత యేసు ప్రభు ఆ బంధించినటువంటి ఘట సర్పాన్ని సీల్ తీస్తాడు. వాడు ఎక్కడ బంధించాడని చెప్పాను? వాడిని మట్టులేని గోతిలో బంధించాడు. మట్టులేని గోతిలో బంధించిన తర్వాత బంధించిన వాడే విడిపించాలి. మరి ఎవరన్నా విడిపించగలుగుతారా? యేసు ప్రభు ఎందుకు వాడిని బంధించాడు? ప్రధాన దూతలు మిఖాయేలు, గాబ్రియేలు, రఫాయేలు, రగూయేలు, ఇలాగ ఆరుగురు దూతలు ఉన్నారు ప్రధాన దూతలు. ఏడో వాడు లూసిఫర్. ఈ లూసిఫర్ని ప్రధాన దూతలు ఎందుకు బంధించలేదు అంటే అధికారం వాళ్ళకు లేదు. సృష్టిని చేసిన సృష్టికర్తే ఈ ప్రధాన దూతలను చేసినటువంటి నిర్మాణకుడైనటువంటి ప్రభువే వాడిని బంధించాలి, వాడిని శిక్షించాలి. ఇంకొక మాట ఏంటంటే ఈ యొక్క లూసిఫర్ ఆత్మ గనుక ఆత్మస్వరూపి అయిన దేవుడే వారిని బంధించాలి. కనుక యేసు ప్రభువు మట్టులేని గోతిలో వాడిని వేసి సంకెళ్లతో బంధించి ఆ గోతికి సీలు వేసేసాడు. 1000 ఏళ్ల పరిపాలన పూర్తయిన తరువాత వాడిని విడిపిస్తాడు. అప్పుడు మీరు అనొచ్చు, బంధించటం ఎందుకు, విడిపించటం ఎందుకు, మనం పెద్ద మేధావులమే అని అంటారు మీరు. దేవుడు ఎంత కనికరం కలిగిన వాడో, ఎంత కరుణా సంపన్నుడో, ఎంత ప్రేమమయుడో ఇక్కడ అర్థమవుతుంది. అపవాదికి అనేక అవకాశాలు ఇచ్చాడు, అనేక అవకాశాలు ఇచ్చాడు. దేవుని మీద తిరుగుబాటు చేశాడు వీడు. అనేక అవకాశాలు ఇచ్చాడు. ఇప్పుడైనా మారు మనసు పొందుకుంటావా? ఇప్పుడైనా నన్ను ఒప్పుకుంటావా? ఇప్పుడైనా నువ్వు మారు మనసు పొంది నీ పాపానికి క్షమాపణ నువ్వు కోరితే నీకు ఒక అవకాశం ఇస్తా అని 1000 సంవత్సరాలకు ముందే వాడిని అంతం చెయ్యొచ్చు. మట్టులేని గోతిలోనికి పంపించి శ్రమ పెట్టాడు. ఆ గోతిలో దిగిపోతూనే ఉండాలి, తల్లకిందులు తల్లకిందులు అవుతూ. అంత శ్రమ అనుభవించింది కదా సాతాను. అప్పుడైనా మారు మనసు పొందిద్దని దేవుడు ఒక అవకాశం మళ్ళా కలగజేశాడు. ఆ భూమి మీదకి మరలా సీల్ తీసి భూమి మీదకి తీసిన తర్వాత కూడా వాడు మారాడా అంటే మారలే.